అందరికీ నమస్తే, welcome to MR media Telangana. This is Rekha. Right, Bandi Sanjay వ్యాఖ్యలకు గాను కౌంటర్ ఇచ్చిండ్రు etela rajender. దాదాపు రాష్ట్రంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి అనే అంశం తెర మీదకి వచ్చినప్పటి నుంచి ఈ కాక రేపుతానే ఉన్నది బీజేపీలో. ప్రతిపక్షంగా ఉండి కాంగ్రెస్ పార్టీకి ఏమంటారు క్వశ్చనింగ్ చేయాల్సింది పోయి వీళ్ళ వీళ్ళ కుమ్ములాటలకు వీళ్ళ వీళ్ళ కొట్లాటలకే సరిపోతా ఉన్నది రాష్ట్ర బీజేపీ పార్టీ అనేది అర్థమవుతా ఉన్నది. ప్రతిపక్ష పాత్ర అస్సలు పోషిస్తలేదు, ప్రతిపక్ష పాత్రను మర్చిపోయింది బీజేపీ పార్టీ. తెలంగాణ రాష్ట్రంలో మూలకపడ్డది బీజేపీ పార్టీ అని చెప్పేసి అంశాలు వినబడతా ఉన్నాయి. ఈ అధ్యక్ష పదవి అనే అంశం ఎప్పుడైతే తెర మీదకి వచ్చిందో, తెర మీదకి వచ్చినప్పటి నుంచి ఎవరికి ఇస్తారు అధ్యక్ష పదవి, ఎవరికి ఇస్తారు అధ్యక్ష పదవి అని చెప్పేసి చాలా మంది మలగులాలు పడ్డరు, వెనక ముంగట అయిండ్రు, వెనక ముంగటికి అయిండ్రు. ఇదేం పంచాయతీ, ఎక్కలేని పంచాయతీ తెలంగాణ బీజేపీలో అని అనే విధంగా మాట్లాడుకుంటా ఉన్నారు. రైట్, ఎవరికి పొసుగుతలేదు, ఎవరంటే ఎవరికి పడతలేదు. etela వర్గం ఒక దిక్కు, బండి సంజయ్ వర్గం ఇంకో దిక్కు అన్నట్లు అయిపోయింది. etela వర్సెస్ బండి సంజయ్ అన్నట్లు తయారైంది రాష్ట్రంలో బీజేపీ పార్టీ విధానం. etela rajender కు బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి రాకుండా బండి సంజయ్ అడ్డుకున్నాడనే వార్తలైతే వైరల్ అవుతా ఉన్నాయి. అసలు అధ్యక్ష పదవి etela rajender కి ఇయ్యద్దు అని చెప్పేసి, మరి ఇదెక్కడ పంచాయతీ, ఇదేం కదా తెలియదు. etela అధ్యక్ష పదవి etela అధ్యక్ష పదవి etela కి ఇస్తే ఒక బీసీ సామాజిక వర్గానికి ఇచ్చినట్లు అవుతుంది. మరి బండి సంజయ్ దీనికి ఎందుకు అడ్డం పడ్డాడో ఏం కథనో తెలియదు. మరి నన్ను బీసీని తొలగించి ఇంకో బీసీకి ఇట్లా ఎత్తే నేనెట్లా సహిస్తా ఏం కథ అని అనుకున్నాడేమో అని చెప్పేసి బయట మాట్లాడుకుంటా ఉన్నారు. రామచంద్రరావుకు అధ్యక్ష పదవి ఇచ్చిర్రు. ఈ అధ్యక్ష పదవి ఇచ్చిన తర్వాతనైనా ఏమైనా బీజేపీలో మార్పు వస్తుంది, ఏమైనా ప్రజల కొరకు ప్రభుత్వం మీద లేస్తారు మాట్లాడతారు అంటే ఈ లొల్లులు ఇంకా ఒడతలేవు. అంతర్గత కుమ్ములాటలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. ఇప్పుడు బాహి బాహి బాహటంగానే ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకునే స్థాయికి చేరింది రాష్ట్ర బీజేపీ సంగతి. దాదాపు రాష్ట్రంలో బీజేపీ మూలకు పడ్డది, బీజేపీకి నూకలు ఒడిచినట్టే వీళ్ళ వీళ్ళ కొట్లాటలతోనే సరిపోతా ఉన్నది. కనీసము ప్రభుత్వాన్ని ప్రశ్నించిన పాపాన పోతలేరు. మేము అధికారంలోకి వస్తే బీసీని ముఖ్యమంత్రిని చేస్తాం, మేము అధికారంలోకి వస్తే బీసీలకు పెద్దపీట వేస్తామని చెప్పేసిన బీజేపీ రాష్ట్ర నాయకులు ఇలా ఓసీ అయిన రామచంద్రరావుకి అధ్యక్ష పదవిని కట్టబెట్టిర్రు. ఎందుకు కట్టబెట్టిర్రు ఏం కథ తెలియదు. మొత్తం మీద ఓసీ సామాజిక వర్గం నుంచే రామచంద్రరావుకు అధ్యక్ష పదవి ఇచ్చిండ్రు. అధ్యక్ష పదవి ఇచ్చిన తర్వాత etela rajender కు బండి సంజయ్ ఆపిండు అధ్యక్ష పదవి రాకుండా అనే అంశాలు తెర మీదకి వచ్చినాయి. తెర మీదకి వచ్చిన తర్వాత ఇక వీళ్ళ పరస్పర విమర్శలు కొనసాగుతానే ఉన్నాయి. బండి సంజయ్ నిన్న మాట్లాడరు, ఏం మాట్లాడారంటే హుజురాబాద్లో నాకు తక్కువ ఓట్లు పడేటట్లు చేసినోళ్లకు, నేను టికెట్లు ఎట్లా ఇస్తా, ఏమంటారా వాళ్ళకు టికెట్లు ఎట్లా ఇస్తామని చెప్పేసి నిన్న బండి సంజయ్ మాట్లాడిన వ్యాఖ్యలను మనం చూసినాం. ఆ వ్యాఖ్యలకు గాను ఇయ్యల్ల etela rajender మీటింగ్ పెట్టిండు, ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నారు బీజేపీ నాయకులందరూ. ఆ సమావేశంలో చాలా అంశాలు మాట్లాడిరు. ఏదైతే హుజురాబాద్ అసెంబ్లీ కన్వీనర్ గౌతమ్ రెడ్డి నిన్న బండి సంజయ్ ఆ మాటలు మాట్లాడంగానే రాజీనామా చేసిండ్రు. ఆయనతోని సహా బీజేపీ నాయకులు చాలా మంది బీజేపీ నాయకులు ఆ మీటింగ్ లో పాల్గొన్నారు. etela rajender సురుకులు పెట్టిండ్రు. బిడ్డ కొడుక బీ కేర్ఫుల్, నా గురించి నీకు తెలియదు అని చెప్పేసి మాట్లాడిరు. 2002 నుంచి రాజకీయాలలో ఉన్న కరీంనగర్లో నేను తిరగని పల్లె లేదు, కాలు పెట్టని పల్లె లేదు, పొద్దుగాల పొయ్యి అంటి పెడితే పొద్దుక దాకా చల్లారకపోతుండే, నా గురించి నీకు తక్కువ తెలుసు బిడ్డ, బిడ్డ బీ కేర్ఫుల్ అని చెప్పేసి హెచ్చరికలు జారీ చేసిండ్రు etela rajender బండి సంజయ్కి. రైట్, ఒకసారి etela rajender మాట్లాడిన మాటలు చూద్దాం, తర్వాత బండి సంజయ్ ఏ విధంగా కౌంటర్ ఇచ్చిండ్రు, ఏ విధంగా సురుకులు పెట్టిండ్రో చూద్దాం. అయితే ఈటెల రాజేందర్కి అధ్యక్ష పదవి ఖాయమిగా ఈటెల రాజేందర్కే ఇస్తారు అని చెప్పేసి అందరూ మాట్లాడుకున్న వేళ ఆఖరి నిమిషంలో ఏం జరిగిందో తెలియదు. ఆ ఆఖరి నిమిషంలో జరిగిన దానికి బండి సంజయే కారణం అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. నాకు ఇయ్యకపోయినా పర్లేదు కానీ ఈటెల రాజేందర్కి ఇయ్యనే ఇయ్యద్దు, అవసరం లేదని చెప్పేసి మాట్లాడినారు కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ అనే ముచ్చట్లయితే తెర మీదకి వస్తా ఉన్నాయి. ఇక etela rajender మాట్లాడిన మాటలు ఒకసారి నిన్న వినబెట్టినా మళ్ళొకసారి మీరు వినుండ్రి.
లేని సమస్య ఎక్కడి నుంచి వస్తున్నది? ఎక్కడ లేని సమస్య ఎక్కడి నుంచి వస్తున్నది? ఎక్కడ లేని సమస్య ఎక్కడి నుంచి వస్తున్నది? కానీ ఎవరైనా కూడా ఎవరి రాజకీయ భవిష్యత్తు కూడా మనం కష్టపడి ఇప్పుడు గట్లంటే బండి సంజయ్కి పార్టీకి హుజూరాబాద్లో తక్కువ ఓట్లు రావాలని కొంతమంది పనిచేసినారు. వాళ్ళ టికెట్ ఇవ్వమంటారా? చెప్పు, ఇవ్వమంటారా వాళ్ళ టికెట్లు?
స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్ళకు టికెట్లు ఇచ్చేదే లేదు అని చెప్పేసి పార్లమెంట్ ఎన్నికల్లో హుజురాబాద్లో సెగ్మెంట్లో, హుజురాబాద్ సెగ్మెంట్లో ఓట్లు నాకు తక్కువ పడడానికి పనిచేసిరు, వాళ్ళకి టికెట్లు ఇవ్వమంటారా? ఎట్లా టికెట్ ఇవ్వమంటారు? నన్ను ఓడించడానికి ప్రయత్నించిన వాళ్ళకు నేను ఎట్లా టికెట్లు ఇస్తా? etela వర్గంపై ఏం చేసిండు బండి సంజయ్? బహిరంగ వ్యాఖ్యలు చేసిండు. హుజురాబాద్ అసెంబ్లీ కన్వీనర్ ఆయన గౌతమ్ రెడ్డి ఎంబటే రాజీనామా చేసిండు. తర్వాత ఆయన కూడా అయ్యల బండి etela rajender నిర్వహించిన ఆ సభలో, ఆ సమావేశంలో పాల్గొన్నారు. ఒక్కసారి ఇప్పుడు మనము etela rajender బండి సంజయ్కి ఏ విధంగా కౌంటర్ ఇచ్చిండ్రనేది చూద్దాం.
నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డిని.
ఒక్క నిమిషం, ఇందులో ఉన్నాయి ఇవి 19 రైట్.
మనం స్ట్రైట్ ఫైట్ తప్ప స్ట్రీట్ ఫైట్ రాదు మనకు.
ఏమంటాడు? నాది స్ట్రైట్ ఫైట్ ఉంటుంది, స్ట్రీట్ ఫైట్ ఉండదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు బండి సంజయ్ని ఉద్దేశించి etela rajender.
రేపటి గెలుపుకు సంకేతం ఇచ్చే అడ్డా ఇలా శామీర్పేట అడ్డా. దాన్ని పట్టుకొని వాడెవడు సైకోనా, శాడిస్టా, వాడు మనిషా, పశువా, వాడు ఏ పార్టీలో ఉన్నాడు, వాడు ఎవరి అండతో ఆ ధైర్యం చేస్తున్నాడు, వాడిని ఎంచుకోవాలి, కానీ బీ కేర్ఫుల్ కొడుక, బీ కేర్ఫుల్.
మేము శత్రువుతో కొట్లాడతాం, శత్రువుతో కొట్లాడతాం, కానీ కడుపుల కత్తులు పెట్టుకొని కావలించుకునే సంస్కృతి మా రక్తం లేదు కొడుక, నా రక్తం లేదు. ఇవాళ మీరు ఎవడెవడు సోషల్ మీడియాలో పెడుతున్నారో, ఏమేమి రెచ్చగొడుతున్నారో, ఏమేమి చేస్తున్నారో మొత్తం పైకి పంపించే ప్రయత్నం చేస్తా. నేను అనుకుంటున్నా సంస్కారం ఉందని, సభ్యత ఉందని ఇట్లాంటి వాటిని అరికడతానని చెప్పి భావిస్తున్నా. అరికట్టకపోతే నష్టపోయేది ఎవరో అర్థం చేసుకోండి మీరు. నష్టం మాకు కాదు, మాకు ఏం తక్కువ ఉంది అసలు? మీరు ఎవరు అసలు? నీ శక్తి ఏంది, నీ యుక్తి ఏంది, నీ చరిత్ర ఏంది, మా చరిత్ర ఏందిరా? 2002లో వచ్చిన నా జిల్లాకి, 2002లో వచ్చిన నా జిల్లాకి 2 సార్లు నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన నేను, 2 సార్లు జిల్లా మంత్రిగా పనిచేసిన నేను. నా అడుగు పడని గ్రామాలు లేవు కరీంనగర్ జిల్లాలో. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నా అడుగులు పడని గ్రామాలు లేవు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నేను కరీంనగర్లో ఉంటే పొద్దున ఉదయం పొయ్యి ముట్టిస్తే రాత్రి 12 గంటల కూడా ఆ పొయ్యి ఆరిపోయేది కాదు. ఒక్క హుజురాబాదు, ఒక కమలాపూర్ వచ్చిన వాళ్ళు కాదు బిడ్డ, మొత్తం కరీంనగర్ జిల్లా మొత్తం వచ్చేది. పక్క పొంటున్న జిల్లాలు కూడా అప్పుడప్పుడు వచ్చిపోయేది. ఇవాళ నేను 2 సార్లు 40 ఫ్లోర్ లీడర్ అని చెప్తున్నా అంటే నాకు తెలియని జిల్లా ఉంటుందా? నేను పోని మండలం ఉంటుందా? నేను మాట్లాడినటువంటి జాతులు ఉంటాయా? మీకు మా చరిత్ర తక్కువ తెలుసుకోడు కా, మీకు మీ చరిత్ర మీకు తక్కువ తెలుసు. నేను తక్కువ ఉంది అసలు. మీరు ఎవరు అసలు? నీ శక్తి ఏంది, నీ యుక్తి ఏంది, నీ చరిత్ర ఏంది, మా చరిత్ర ఏందిరా? 2002లో వచ్చిన నా జిల్లాకి, 2002లో వచ్చిన నా జిల్లాకి 2 సార్లు నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన నేను, 2 సార్లు జిల్లా మంత్రిగా పనిచేసిన నేను. నా అడుగు పడని గ్రామాలు లేవు కరీంనగర్ జిల్లాలో. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నా అడుగులు పడని గ్రామాలు లేవు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నేను కరీంనగర్లో ఉంటే పొద్దున ఉదయం పొయ్యి ముట్టిస్తే రాత్రి 12 గంటల కూడా ఆ పొయ్యి ఆరిపోయేది కాదు. ఒక్క హుజురాబాదు, ఒక కమలాపూర్ వచ్చిన వాళ్ళు కాదు బిడ్డ, మొత్తం కరీంనగర్ జిల్లా మొత్తం వచ్చేది. పక్క పొంటున్న జిల్లాలు కూడా అప్పుడప్పుడు వచ్చిపోయేది. ఇవాళ నేను 2 సార్లు 40 ఫ్లోర్ లీడర్ అని చెప్తున్నా అంటే నాకు తెలియని జిల్లా ఉంటుందా? నేను పోని మండలం ఉంటుందా? నేను మాట్లాడినటువంటి జాతులు ఉంటాయా? మీకు మా చరిత్ర తక్కువ తెలుసుకోడు కా, మీకు మీ చరిత్ర మీకు తక్కువ తెలుసు. మనకు స్ట్రైట్ ఫైట్ తప్ప స్ట్రీట్ ఫైట్ రాదు మనకు.
మనం ధీరుంతో కొట్లాడతాం తప్ప, కుట్రదాలతో కొట్లాడటం కాదు. మనం ఈ కుట్రలని, ఈ కుతంత్రాలని మీదికొక మాట లోపలికొక మాట మాట్లాడటం ఏదైతే మీరు అంటున్నారో వాళ్ళ సంగతి తేల్చాల్సినటువంటి శక్తి, సత్తా, దాన్ని ఛేదించేటువంటి కర్తవ్యం ప్రజలకు మాత్రమే ఉంటుంది తప్ప మన చిన్నవాళ్ళం అనుకుంటారు. ఇవన్నీ విషయాలు తెలుస్తాయా, గింతదాకా పోతుందా? కానీ కాలం చాలా గొప్పది. మీరెట్లయితే భరించలేక ఇక్కడికి వచ్చిండ్రో మీ అంతరాత్మని నేను అర్థం చేసుకున్నా. నేను మళ్ళీ చెప్తున్నా మీకు, హుజురాబాద్ గడ్డ మీద రేపు ప్రతి ఊర్లో మన వార్డు మెంబర్ ఉంటాడు. హుజురాబాద్ గడ్డ మీద నా సర్పంచ్ ఉంటాడు.
నీకు ఐడియా ఉందా? ఒక ముఖ్యమంత్రికి ఇట్లా మాట్లాడు, ఏ ఒక్క రూపాయి, ఏ మిస్టర్, ఏ మిస్టర్, నీ అబ్బా జాగీరు కాదని చెప్పినోడు etela, గుర్తుపెట్టుకో. కొట్లాడితే అక్కడ ఏం కొట్లాడితే వీళ్ళతోటి నాకు అర్థం కాదు. ఓ రాజశేఖర్తో కొట్లాడినాడు ఒక అర్థం ఉంది, అంతకంటే ముందు ముఖ్యమంత్రితో కొట్లాడినాడు అర్థం ఉంది, రేవుషా గారితో కొట్లాడిన అర్థం ఉంది, కిరణ్ కుమార్ గారితో కొట్లాడినట్టు అర్థం ఉంది, కేసీఆర్తో కొట్లాడినాడు అర్థం ఉంది. ఎవరితో కొట్లాడాను నేను? నా పతారేం కావాలంటున్నా.
ఎంపీకి కూడా నాకు ఎన్ని ఓట్లు వచ్చినాయో గన్ని ఓట్లు సమానంగా వేయించిన చరిత్ర తప్ప ఎమ్మెల్యేకు ఎక్కువ ఓట్లు, ఎంపీకి తక్కువ ఓట్ల చరిత్ర లేదు. ఇప్పటికీ ఆయన అంతరాత్మ తెలుస్తుంది మా భూమరావు గారికి. రెండు కలిపే వచ్చేది, రెండు కలిపే వస్తే 2014 వరకు ఎంపీ ఎమ్మెల్యే ఎన్నికలు కలిపి వచ్చేది. ఇక రాజీనామా చేస్తే వచ్చిన బై ఎలక్షన్ కలిపి వచ్చేది. etela రాజేందర్గా నా ఎమ్మెల్యేకి ఎన్ని ఓట్లు వచ్చేదో ఎంపీగా ఆయన కూడా గన్నే ఓట్లు వచ్చేది. 2019లో మోడీ గారి ప్రభంజనం వచ్చినాడు. 2019లో మోడీ గారి ప్రభంజనం వచ్చినాడు. హిందూ వాళ్ళు బొందు వాళ్ళు అని చెప్పి తులనాడినాడు కూడా బయట నియోజకవర్గాల్లో ఆనాడు భారతీయ జనతా పార్టీకి 35,000, 50,000, 57,000 మెజార్టీ వచ్చినా హుజురాబాద్లో మాత్రం నేను ఆనాడు టీఆర్ఎస్లో ఉన్నా 53,000 మెజార్టీ, 53,000 మెజార్టీ ఆనాడు బీఆర్ఎస్ పార్టీకి వచ్చింది, టీఆర్ఎస్ పార్టీకి వచ్చింది తప్ప రాలేని.
రైట్, మనది స్ట్రేట్ ఫైట్ తప్ప స్ట్రీట్ ఫైట్ ఉండదు కొడక, బీ కేర్ఫుల్, గుర్తుపెట్టుకో.
రేపు హుజురాబాద్ గడ్డ మీద ప్రతి ఒక్క వార్డులో నా వార్డు మెంబర్ ఉంటాడు, ప్రతి ఒక్క ఊళ్ళో నా సర్పంచ్ ఉంటాడు అని చెప్పేసి etela rajender గరమైనరు. etela rajender బండి సంజయ్కి సురుకులు పెట్టిండ్రు. బీ కేర్ఫుల్ బిడ్డ, జాగ్రత్త అని చెప్పేసి మొటికాయలు వేసిండ్రు. బాగా ఫైర్ అయ్యిండ్రు, చాలా ఫైర్ అయ్యిండ్రు. నా చరిత్ర తెలియదు బిడ్డ, నేను 2022లో వచ్చిన ఇప్పటి చరిత్ర కాదు నాది. ఇలా మీ అందరి బాధ నాకు అర్థమైంది, మీ అందరి బాధ ఎట్లున్నదో నాకు అర్థమైంది, మీరు ఏ బాధతో ఇక్కడికి వచ్చిండ్రో నేను అర్థం చేసుకోగలను అని చెప్పేసి అక్కడికి వచ్చిన కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు దిశానిర్దేశం చేసిండ్రు, కొంత బలాన్ని నింపిండ్రు etela rajender. అంటే ఇండిపెండెంట్గా కనైనా పోటీ చేస్తా కానీ స్ట్రేట్ ఫైట్ ఉంటుంది కానీ స్ట్రీట్ ఫైట్ ఉండదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు etela rajender. బండి సంజయ్కి లాగి పట్టి చెంప మీద కొట్టినట్టు అయింది అని చెప్పేసి ఈ అంశాలు చూసిన వాళ్ళందరూ మాట్లాడుకుంటా ఉన్నారు.